మీరు పీహెచ్‌డీ చేయాలని భావిస్తున్నారా? టైం లేక ఆన్లైన్ కోర్సులో జాయిన్ అవుదామని ఆలోచిస్తున్నారా? అయితే మీరు నిలువునా మోసపోయే ప్రమాదం ఉంది. తస్మాత్ జాగ్రత్త. తాజాగా బెస్ట్ ఇన్నోవేషన్ university బాగోతాలు బయటపడ్డాయి. అడ్డదిడ్డంగా దోచుకుని నకిలీ సర్టిఫికెట్స్తో బోల్తా కొట్టించింది best university. పీహెచ్‌డీ పేరుతో విద్యార్థులకు పంగనామాలు పెట్టింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో వేలాది మంది ఈ best university బారిన పడి మోసపోయి పోలీస్ స్టేషన్ చుట్టూ చక్కర్లు కొడుతున్నారు. ఇదిగో ఇదే సాక్ష్యం. Best innovation university P H D course అంటూ జనాలను నమ్మించి గొంతు కోసింది. మొదట అమీర్పేటలో స్టార్ట్ అయిన ఈ university రెండు రాష్ట్రాల్లో తెగ పాపులర్ అయింది. అయితే అనుకున్న టార్గెట్ పూర్తి కాగానే అదే వందల సంఖ్యలో విద్యార్థుల నుంచి కోట్లలో ఫీజు వసూలు కాగానే అక్కడి నుంచి బిచాణా ఎత్తేసింది. ఆ తర్వాత నెక్స్ట్ ఆఫీస్ నాగోల్ మెయిన్ రోడ్లో అంటూ మళ్లీ ఆన్లైన్ క్లాసెస్ అంటూ వ్యాపారం మొదలుపెట్టారు. దీని వెనుక బడాబాబులే ఉన్నా వీరికి మాత్రం వారధిగా వీసీ నాగజ్యోతి అనే మహిళ వ్యవహరిస్తున్నట్లు తెలుస్తోంది. ఎదుటి వారిని మాటలతో బోల్తా కొట్టించడం, ఆ తర్వాత ఆఫీసులు షిఫ్ట్ చేయడంలో ఈమెను మించిన వారు లేరని టాక్. ఇక నాగోల్ నుంచి ఉప్పల్ IT park పక్కనే ఉన్న అబూకస్ బిల్డింగ్లో మా ఆఫీస్ అంటూ నమ్మిస్తుంది. అయితే ఎక్కడా కలవడం మాత్రం మేడం చేయదు. ఆన్లైన్ క్లాస్ ఆన్లైన్లోనే టాక్స్ అంటుంది. తమ university కి యూజీసీ సర్టిఫికేట్, లైసెన్స్ ఉందంటూ అనేక ఫొటోస్, వీడియోస్ స్టూడెంట్స్గా చేరిన వారికి వాట్సాప్లో పంపుతుంది. ఇక నాగజ్యోతి మాటలకు మోసపోయి లక్షలు గుమ్మరించిన వారికి మాత్రం ఓ కండిషన్ ఉంటుంది. అదే క్లాసెస్ అవుతున్నప్పుడు రికార్డింగ్లు కానీ university గురించి సోషల్ మీడియాలో కానీ ఎక్కడా పోస్ట్ చేయవద్దని, అలా చేస్తే సర్టిఫికేట్ ఇవ్వం అంటూ బెదిరిస్తుంది. లక్షలు గుమ్మరించిన స్టూడెంట్స్ భయపడి ఈ విషయాన్ని గోప్యంగా ఉంచారు. అయితే తాజాగా ఈ విషయాలు వెలుగు చూశాయి. నిజానికి ఈ సంస్థకు ఎక్కడా ఆఫీసులుండవు. తమ వ్యక్తి ఓ ప్రాంతానికి వెళ్లి కొన్ని ఫోటోలతో ఆయా ప్రాంతాల్లో ఓ ఏరియా సెలెక్ట్ చేసుకుని ఆన్లైన్లో అడ్రస్ ఉన్నట్లు అప్లోడ్ చేస్తారు. పీహెచ్‌డీ పూర్తయిన స్టూడెంట్స్ అందరూ సర్టిఫికేట్ల కోసం ఒత్తిడి తేవడంతో గత్యంతరం లేక వారికి అందరికీ పీహెచ్‌డీ పత్రాలు అందించారు. అవి చేతబట్టుకుని ఉద్యోగాల్లో ప్రమోషన్లు, గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేసుకున్న తర్వాత అసలు విషయం బయటపడింది. అవన్నీ నకిలీ సర్టిఫికేట్లని, అసలు బెస్ట్ ఇన్నోవేషన్ university కి యూజీసీ గుర్తింపే లేదని, సిటీలో ఎక్కడా ఎలాంటి సంస్థలు ఆఫీసులు లేవని తెలిసింది. ఇంకేముంది, వేల సంఖ్యలో ఉన్న బాధితులు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయా పోలీస్ స్టేషన్స్కు పరుగులు తీశారు. నాగజ్యోతిని పట్టుకుంటే అసలు నిందితులు బయటకు వస్తారంటూ ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం రెండు రాష్ట్రాల పోలీసులు నాగజ్యోతి కోసం గాలిస్తున్నారు. Best innovation university, butterfly university, ఆ university, ఈ university అంటూ ఆర్భాటంగా ప్రచారం చేసే వాటి గురించి ఒక్కసారి ఆలోచించాలి. లేదంటే ఇలాంటి మోసాలకు బలై డబ్బు, జీవితాలు నాశనం చేసుకోవడం తప్ప ఏమీ మిగలదు. బెస్ట్ ఇన్నోవేషన్ university వెనుక ఎవరున్నారు, ఎలా మాస్టర్ ప్లాన్ వేసి జనాలను మోసం చేశారో ఆ నిందితుల వివరాలు మరో స్టోరీలో తెలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.